నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో నెట్ఫ్లిక్స్లో ఒక మంచి సిరీస్ వచ్చింది. ఏంటంటే స్ప్లింటర్ సెల్ డెత్ మ్యాచ్ అనమాట. సో ఈ సిరీస్కి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చినాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ సిరీస్ గురించి చెప్పే ముందు ఈ టైటిల్ గురించి అయితే చెప్తా. So Splinter Cell deathmatch అనే ముందు స్ప్లింటర్ సెల్ అనేది చాలా మంచి గేమింగ్ సిరీస్ అనమాట. సో అప్పట్లో బాగుండేది. అంటే నేను ఇంటరు ఇంటర్ టెన్త్ టైంలో మంచి రెప్యుటెడ్ సిరీస్ అనమాట. సో ఒక స్పై ఎలా వర్క్ చేస్తాడు, సో స్పై ఎవరికి తెలియకుండా ఎట్లా వెళ్తాడు, ఎట్లా పనులు చేసుకొస్తాడు అనే దాని మీదనే సిరీస్ ఉంటాయి. మెయిన్ లీడ్ యాక్ట్ క్యారెక్టర్ చూస్తే శామ్ ఫిషర్మెన్ నక్షత్రం ఉంటుంది. సో అతను ఏజ్ అయిపోయిన తర్వాత స్టోరీ ఎలా ఉండబోతుందని కొత్త జనరేషన్ ఆఫ్ ఏమైనా స్పైస్ ఏజెంట్స్ ఉంటారు కదా, వాళ్ళది స్ట్రగుల్స్ ఎలా ఉంటుంది అనే దాని మీద ఈ సిరీస్ అనమాట. కమింగ్ టు సిరీస్కి చూసుకుంటే ఎయిట్ ఎపిసోడ్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ లాస్ట్ పాయింట్ చెప్తాను, ఎండింగ్ సర్ప్రైజ్ అండ్ the పార్ట్ unexpected అనమాట. సో బాగుంది. ఫ్లాష్ బ్యాక్ని ఫ్యూచర్ని రెండు లింక్ చేసేటట్టు స్టార్టింగ్లో రెండు మూడు ఎపిసోడ్లు ఉంటే అక్కడ నుంచి కూడా మనోడు ఫైట్స్ అని సీన్స్ అని అది నైట్ విజన్ గాగుల్స్ మాత్రమే డిట్టోకి డిట్టో దింపేసి సౌండ్ కానీ ఆ లైటింగ్ కానీ చాలా మంచిగా అనిపించింది. నా ఒపీనియన్లో మాత్రం ప్రతి ఒక్కరు ఎవరైతే గేమ్కి రిలేటెడ్ ఉన్నారు, స్ప్లింటర్ సెల్ గేమ్ ఆడిన వాళ్ళు ఉన్నారో ఈ సిరీస్ని కంపల్సరీ చూడాలనేసి అయితే ఒక రికమెండేషన్ చేస్తాను. అండ్ ఇంకొక ఇంకొక రికమెండేషన్ ఏంటంటే ఇది పెద్దలకు మాత్రమే బ్లడ్ అండ్ గోరీనెస్ ఉంది, పిల్లలకు కాదు భయ్, ఓకేనా. అండ్ కమింగ్ టు స్టోరీ గురించి చూసుకుంటే మాత్రమే ఎవరైతే వీళ్ళు వెనకాల ఉండి వెన్నుపోటు పొడుస్తారు, ఇంకోటి కొన్ని హ్యాకింగ్స్ అవన్నీ ఎట్లా జరుగుతాయి అనే దాని మీద కూడా బాగానే ఉంది. సో విజువల్గా చూసుకుంటే మాత్రం యానిమేషన్ స్మూత్గా ఫ్లూయెంట్గా కూడా ఉంది. అండ్ డైలాగ్ డెలివరీ కూడా చాలా ఉంది. నేను చూసిన కాడికైతే నెట్ఫ్లిక్స్లో మల్టిపుల్ లాంగ్వేజ్లో కూడా అవైలబుల్ ఉంది భయ్. యా కుదిరితే చూడండి, మీకు నచ్చిన లాంగ్వేజెస్లో మీరు చూసుకోవచ్చు. సో ఇక్కడ లాంగ్వేజ్ చెక్ చేసిన, సో ఇక్కడ లాంగ్వేజెస్ చూసుకుంటే ఇంగ్లీష్ అండ్ హిందీ రెండు కూడా ఉన్నాయి భయ్. ఇంగ్లీష్ ఒరిజినల్ ఉంది అండ్ హిందీ డబ్బింగ్ ఉన్నట్టుంది. సో నాకైతే బాగా అనిపించింది. నేనైతే ఇంగ్లీష్లో చూసినాను నెట్ఫ్లిక్స్లో. సో ఒకవేళ ఇట్లా మీకు నచ్చితే హిందీలో కూడా చూడొచ్చు. అండ్ సిరీస్ పరంగా చూసుకుంటే మాత్రమే బాగుంది, విజువల్గా అంతా కూడా బాగుంది. ఫైట్ సీన్స్ ఏవైతే ఏజ్ అయిపోయినా సరే కూడా తని స్పై అనే మార్క్ని అయితే నిలబెట్టుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ డ్రాబ్యాక్ ఏంటంటే మాత్రమే కొంచెం ప్రిడిక్టబుల్ అనిపిస్తుంది కొంచెం అక్కడక్కడ కొన్ని సీన్స్, కానీ ఎండింగ్ మాత్రం ఎండింగ్ ట్విస్ట్ మాత్రం ఏ అమ్మ ట్విస్ట్ మీద ట్విస్ట్ ట్విస్ట్ మీద ట్విస్ట్ అన్నట్టు చేసారు. అండ్ ఇంకోటి ఏంటంటే యాక్చువల్గా నేను ఏం ఏం ఎక్స్పెక్ట్ చేసిన అంటే ఇది సీజన్ టూకి ఎండింగ్ ఇస్తారు అనుకున్నా, కానీ యాక్చువల్లీ చేసుకుంటే దీన్ని సీజన్ వన్లోనే ట్వి అయిపోగొట్టేసారు. అంటే మళ్ళీ ఇంకొకటి కంటిన్యూషన్ ఉంటుంది, ఇంకోటి ఏంది ఉంటుంది అనేసి అయితే పోయి చూడాలి. అండ్ ఇంకోటి పన్నుకి వాచ్కి సంబంధం ఏంది, పన్నుకి వాచ్కి సంబంధం ఏంది అనేసి అయితే ట్విస్ట్ చూపిస్తారు, అది కూడా డిఫరెంట్గా ఉంది. అది వామ్మో షాక్ అయిపోయినా నేను కూడా.
దాంట్లో కూడా ఎట్లా పెడతారా అని పండ్ల పండ్లు లోపల కూడా అనేసి. సో అది కొత్త కాన్సెప్ట్ లాగా అనిపించింది. సో చూడండి, నా ఒపీనియన్లో వాచబుల్ అనమాట, పెద్దలకు మాత్రమే. అండ్ ఫైనల్గా దీనికి సంబంధించిన రివ్యూ రేటింగ్ చూసుకుంటే మాత్రమే three out of five ratings అయితే ఇస్తున్నా. వాచబులే. తక్కువ ఎందుకు ఇచ్చినా అంటే చెప్పినా కదా, కొంచెం ప్రిడిక్టబుల్ ఉంటుంది అండ్ గేమ్కి రిలేటెడ్ లాగా అనిపించదు. సో లైక్ గేమ్ ప్లేకి సంబంధించింది అయితే తక్కువ ఉంటుంది, స్టోరీ పరంగా ఎక్కువ ఉంటుంది అన్నమాట. గేమ్స్ కొంచెం అక్కడ డిసప్పాయింట్ అయ్యొచ్చు, కానీ ఒక గేమ్కి వచ్చింది అనుకోవచ్చు. అట్లనే ఐజీఎన్ది కూడా ఒకటి తీసేస్తే బాగుండయ్యా అనిపిస్తుంది. కొన్ని చాలా మంచి యానిమేటెడ్ సిరీస్లు కూడా ఉన్నాయి, ఐజీఎన్ కానీ డార్క్ సైడర్స్ కానీ ఇంకా వేరే వేరే కూడా ఉన్నాయి, అవి కూడా తీస్తే బాగుంటుంది అయితే అనుకుంటున్నాను. సో మీరేమనుకుంటారు, మీ ఒపీనియన్స్ ఏంది నా రివ్యూ మీద కింద కామెంట్ అయితే చేసుకోవచ్చు. ఇది నా రివ్యూ, నా ఒపీనియన్. అండ్ ఇప్పటికైతే ఇంత, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.